హాయ్ అండి, welcome to SLF Telugu channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేందుకు ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ చేయడాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. శారీని కట్ చేయకుండా మనము ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నానండి. ఒకే ఒక నిమిషంలో ఈజీగా చేసుకోవచ్చు. శారీని మనం పక్కన పెట్టేసుకునేసి మనము కాటన్ క్లాత్ అనేది 2 లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకునేసి ఈ విధంగా ఒక శారీకి సరిపోయేంత సర్కిల్ షేప్ అనేది మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత 2 లేయర్స్ కనుక మనము దాన్ని రివర్స్ చేసుకునేసి యాంకర్ థ్రెడ్ నీడిల్కి తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలండి. మనము కొద్దిగా గ్యాప్ అనేది పెట్టుకోవాలి, ఎందుకంటే శారీని మనం కట్ చేయకుండా పెడుతున్నాం కనుక మనము కొద్దిగా గ్యాప్ అనేది వదులుకునేసి ఈ సర్కిల్ షేప్ మొత్తం కూడా కుట్టుకోవాలండి. నేను చూపిస్తున్నాను చూడండి, ఇంత లెంత్ అనేది కుట్టుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువగా దగ్గర దగ్గరగా అవసరమే లేదండి. ఒకే ఒక నిమిషంలో చాలా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. డిజైనర్ కుషన్ అనేది ఈ విధంగా చేసుకోవచ్చు. ఒక శారీతో అయితే మనము సోఫాలోకి 3 కుషన్స్ అయితే చాలా సూపర్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ప్రతి ఇంట్లో ఓల్డ్ శారీస్ అనేది ఉంటాయి కదండి. ఓల్డ్ శారీస్ కానీ బరువుగా ఉండే శారీస్ కానీ అలా ఉన్నప్పుడు మనం ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఇలాగా మనము కుట్టేసుకున్న తర్వాత మనము కుషన్ కవర్ను రివర్స్ చేసుకోవాలండి. ఇలాగా రివర్స్ చేసుకున్న తర్వాత మనము ఒక శారీని కదా తీసుకునింది, దాన్ని కట్ చేయకుండా పెడుతున్నాము. ఇలాగనే మనము గ్యాప్లో ఉండి మనము కుషన్ కవర్లో శారీని పెట్టేసుకోవాలండి. పెట్టేసిన తర్వాత ఆ కుషన్ కవర్లో పెట్టేసిన తర్వాత ఒకసారి నీట్గా చేత్తో సర్దుకునేసి యాంకర్ థ్రెడ్ నీడిల్కి తీసుకునేసి ఆ గ్యాప్ను కూడా మనము 2 లేయర్స్గా లోపలికి మర్చుకుంటూ మనము ఇక్కడ రన్నింగ్ స్టిచ్ అన్నా కానీ నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కానీ మనం దూరం దూరంగా కుట్టేసుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనము ఈ విధంగా ఓల్డ్ శారీస్ను రీయూజ్ చేసుకోవచ్చండి. అవి వేస్ట్గా పడేయకుండా మనము చినిగిపోయిన శారీస్ను కానీ అదేవిధంగా బరువుగా ఉండే శారీస్ను కానీ పాత శారీస్ను కానీ వేస్ట్గా మనము పక్కన పడేసి దానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా అండి. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా మనము గ్యాప్ అనేది పెట్టుకునేసి శారీని పెట్టుకున్నాం కదండి, దాన్ని లోపలికి మర్చుకుంటూ ఒక చేత్తో పట్టుకునేసి ఈ విధంగా జాయింట్ అనేది చేసేసుకునేసి చివరిలో మనము 2 సార్లు అనేది ముడి అనేది వేసేసి థ్రెడ్ అనేది మనము కట్ చేసుకోవాలండి. థ్రెడ్ను కట్ చేసుకున్న తర్వాత మనము దీనిపైన డిజైన్ చేసేదానికి మనము డిజైనర్ కుషన్ అన్నాం కదండి, కాబట్టి మనము డిజైన్ చేసేదానికి మనము శారీస్కు కుట్టంగా మిగిలిన లేసులు కానీ లేదా బీడ్స్లు కానీ ఇవి ఉంటాయి కదండి, వాటిని దీని మీద డిజైన్ చేద్దాము. ఈ విధంగా కుషన్ అంతా కూడా మనం కుట్టేసుకున్న తర్వాత నేను మార్కర్ తీసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగ లైన్స్ అనేది అడ్డం అంటే స్ట్రైట్గా ఒకటి, క్రాస్గా ఒక రెండు, మళ్ళా అడ్డం అనేది ఈ విధంగా నేను లైన్స్ గీసిన తర్వాత ఈ విధంగా లేసు నేను యూజ్ చేస్తున్నానండి, రీయూజ్ చేస్తున్నాను. ఈ విధంగా శారీస్ తెచ్చుకున్న లేస్ అనేది మిగిలిపోయినప్పుడు మనం ఈ విధంగా డిజైన్ కుషన్ అనేది చేసుకోవచ్చు. డిజైనర్ కుషన్స్ అనేది ఓల్డ్ శారీస్తో చేసినవి లాగానే ఉండవండి. మనము పైన ఈ విధంగా డిజైన్ చేస్తాం కనుక నేను లేస్ తీసుకునేసి లేస్ కానీ లేదా ఉల్లన్తో కానీ మనము బీడ్స్తో కానీ అక్కడక్కడ బీడ్స్ కానీ ఇలాగా మనం కుట్టుకోవచ్చు. నా దగ్గర లేస్ ఉంది కనుక లేసును ఈ విధంగా ఒక 4 పీసెస్గా కట్ చేసుకునేసి లెంత్ పెట్టుకొని కట్ చేసుకునేసి తర్వాత ఒక్కొక్క పీసును మనము మార్క్ చేసుకున్నాం చూడండి. ఆ లైన్ పైన మొత్తం కుట్టే అవసరం లేదు. మనం మొదట తర్వాత చివరిలో మనము ఈ విధంగా మనము కుట్టేసుకునేసి 2 సార్లు ముడి అనేది వేసేసి కత్తెరతో నీట్గా కట్ చేసేసుకున్నామంటే అది ఊడిపోదండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా నేను 4 లేయర్స్ను కట్ చేసుకున్న దాన్ని మొదట తర్వాత చివరిలో ఈ విధంగా కుట్టేసుకునేసి 2 సార్లు ముడి వేసేసి తర్వాత మధ్యలో మనము ఆ 4 లేయర్స్ను మనం జాయింట్ లాగా మరొకసారి యాంకర్ థ్రెడ్తో నీడిల్కు తీసుకునేసి మనం మధ్యలో కూడా ఒక 2 సార్లు కుట్టేసి ముడి అనేది వేసేసుకున్నామంటే మనకు డిజైన్ లాగా ఉంటుంది. మనం వాష్ చేసినా కూడా ఈ డిజైన్ అనేది పోకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు కానీ కుషన్ కవర్ అనేది అంటే మనము కుట్టించుకునే దానికి వీలు కానీ బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదండి, వాటితో ఈ విధంగా చేసుకుంటాము. కనుక ఇది డార్క్ కలర్ తీసుకున్నాం కనుక కాబట్టి నేను ఈ లేస్ అనేది లైట్ కలరు తీసుకున్నాను, సిల్వర్ కలరు. మనము లైట్ కలర్ కుషన్ తీసుకుంటే డార్క్ కలరు అనేది మనము యూజ్ చేసుకోవచ్చండి. మనం ఉలన్ కానీ లేదా మిగిలిపోయిన బీడ్స్ కానీ లేదా ఇలాగా లేస్ కానీ రీయూజ్ చేసుకోవచ్చు. ఇది సింపుల్ డిజైన్ అండి. ఒక్క నిమిషంలోనే మనము ఈ విధంగా ఓల్డ్ శారీస్ను రీయూజ్ చేసుకోవచ్చు. ఒక్క నిమిషంలోనే డిజైనర్ కుషన్ అనేది చేసేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన SLF Telugu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తూ వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మన ఛానల్లో చాలా వరకు డిజైనర్ కుషన్స్ అనేది ఉన్నాయండి. అదేవిధంగా మన ఛానల్లో యూస్ఫుల్ టిప్స్ కూడా ఉన్నాయి, తప్పకుండా ట్రై చేయండి. Useful tips, moral stories, rangoli ఇవన్నీ కూడా ఉన్నాయి. తప్పకుండా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తూ అవన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. ఓల్డ్ వీడియోస్ అన్నీ కూడా చాలా యూస్ఫుల్ అవుతాయండి. ఓల్డ్ శారీస్ అనేది ప్రతి ఇంట్లో కూడా ఉంటాయి. ఓల్డ్ శారీసే కాదండి, బరువుగా ఉండే శారీస్ని మనము వేస్ట్గా కబోర్డ్స్లో పెట్టేదానికన్నా ఈ విధంగా మనము సోఫాలోకి కుషన్స్ అనేది మనము డిజైనర్ కుషన్స్ అనేది చేసుకోవచ్చు. మనము సోఫాలోకి ఒక శారీతో అయితే 3 కుషన్స్, రెండు శారీస్తో అయితే సర్కిల్ షేప్ అనేది మరి కొంచెం పెద్దదిగా కట్ చేసుకునేసి మనం రెండు శారీస్తో అయితే ఒక 2 కుషన్స్ అయితే సరిపోతాయండి. చైర్స్లో కూడా చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఇలాగ మనం కుట్టేసుకున్న తర్వాత మార్క్ చేసుకునేదంతా కూడా మొదట చివరిలో మనము ఈ విధంగా కుట్టేసి 2 సార్లు ముడి వేసేసి మధ్యలో కూడా మనం కుట్టేసుకున్నామంటే మనం వాష్ చేసినా కూడా అది ఊడిపోదండి, చాలా బాగుంటాయి. మనము సోఫాలో కార్నర్స్లోకి అయితే మరీ బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. మిడిల్లో కూడా మనం నీడిల్ను పైకి తీసుకునేసి మరొకసారి కిందికి దింపుకునేసి 2 సార్లు అనేది మనం కుట్టి తర్వాత 2 సార్లు ముడి వేసేస్తే ఫైనల్ లుక్ ఇలా ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో కదండి, చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. మనము ఇక్కడ నీడిల్ అనేది ఈజీగానే మనకు పైకి వస్తుంది, ఎందుకంటే ఇక్కడ ఒక శారీతోనే చేస్తున్నాం కనుక ఈ విధంగా నీడిల్తో మధ్యలో కుట్టేసుకోవచ్చు. ఒకవేళ 2 శారీస్తో మనం కుట్టేటప్పుడైతే కొద్దిగా రాకపోతే పెద్దదిగా ఉండే నీడిల్తో మనం ఈ విధంగా మిడిల్లో కూడా 2 సార్లు అనేది కుట్టేసి తర్వాత 2 సార్లు అనేది ముడి వేసి కట్ చేసేస్తే మనకు ఈజీగా వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.